మొలకల చెరువు మండల సర్వసభ్య సమావేశంలో జరగనీయకుండా అడ్డుకున్న టీడీపీ కార్యకర్తలు, భారీగా మోహరించిన పోలీసులు, సభ్యులు హాజరైన ఎంపీడీఓ ఏకపక్ష నిర్ణయంతో వాయిదా వేయడం అనైతిక చర్యగా వ్యాఖ్యానిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ సభ్యులు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి తంబళ్లపల్లి నియోజకవర్గంలోని 6 మండలాల్లో ఎక్కడ కూడా సర్వసభ్య సమావేశంను జరగనీయకుండా అడ్డుకుంటున్న టీడీపీ శ్రేణులు గత వారం హైకోర్టు ఆదేశాలపై పెద్ద తిప్ప సముద్ర మండలంలో తీవ్ర ఉద్రిక్తతల నడుమ హాజరైన ఎంపీటీసీలతో సమావేశం నిర్వహించిన ఎంపీడీఓ కలాం అనైతికంగా అడ్డుకుంటున్న టీడీపీ కార్యకర్తలను అధిగమించి ఎలాగైనా మొలకల చెరువు సర్వసభ్య సమావేశంను నిర్వహించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ అప్పట్లో అనైతికంగా ఏకగ్రీవం చేసుకున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో నెగ్గి సమావేశంకు రావాలని అడ్డుకుంటున్నాం అంటున్న టీడీపీ శ్రేణులు. భారీగా చేరుకున్న వైసీపీ, టీడీపీ పార్టీలకు చెందిన స్థానిక నేతలు, కార్యకర్తలు. డీఎస్పీ కొండయ్య నాయుడు ఆధ్వర్యంలో భారీగా పోలీసులు మోహరింపు. పోలీసుల బందోబస్తు నడుమ జుట్టు లాగుతున్న, బట్టలు లాగుతున్న సభ్యులు లోనికి వెళ్లిన ఎంపీడీఓ హరినారాయణ ఏకపక్షంగా సమయానికి రాలేదని వాయిదా వేశారని ఎంపీడీఓ చర్యలను తీవ్రంగా ఖండిస్తూ వెనుతిరిగిన వైసీపీ ఎంపీటీసీలు, సర్పంచులు.
మా ఎంపీటీసీ దగ్గరకు వచ్చి రెచ్చగొడతారు వాళ్ళు.
లోకేష్ బాబు పెట్టు, చంద్రబాబు పెట్టు, మళ్ళా శ్రీనివాస్ యాదవ్ పెట్టు, ముందు రవీంద్రకి పెట్టు, తునపోతుకు పెట్టు.
సార్ నమస్తే.
డేట్ అయినట్టు నాకు కన్ఫర్మ్ ఇవ్వండి డేట్ సార్. అవును సార్, ఏ డేట్కి వచ్చింది? ఎవరండి సార్, ఏ డేట్కి వచ్చింది సార్ మీకు? సార్ సార్ ఏ డేట్కి వచ్చింది అడగండి సార్, ఏ డేట్కి వచ్చింది అడగండి.
వాయిదా వేయి. ఎన్ని పరిస్థితి ఎట్లుంది?
సార్ సార్
నువ్వు ఎట్లా చేస్తావు? ఎంపీ అడిగినావా?
లోపల ప్రెస్ వద్దులే.
నీ ఇష్టమా? నువ్వేనా అధికారి? మొత్తం అందుకే
సార్ నరసింహన్ సార్, మీరు కొంచెం బ్యాక్.
అర్థం కదా.
పొద్దుపోతులు మాది ఇదే పంచాయతీ అయిపోయింది.
ఒక మాట మాట్లాడు సార్, ఒక మాట సార్.
లోపల పెట్టారు.
అందరికీ నమస్కారం. ములకలచెరువు మండలం ఎంపీపీ ఆయిలాగా మాట్లాడుతున్నాను. ఈరోజు సర్వసభ సమావేశం జరగడానికి కోర్టు నుంచి ఆర్డర్స్ తీసుకొచ్చుకున్నాము. ఆర్డర్స్ తీసుకొచ్చుకున్న 9 గంటలకి ఇక్కడికి వచ్చినాము. 9 గంటల నుండి టీడీపీ నాయకులు అడ్డుకున్నారు. కానీ మేము 9 గంటల నుండి వెయిట్ చేసి చేసి చూసి అలసిపోయి 11 గంటలకి లోపలికి వస్తే 10:45కంతా ఎండిఓ గారు అయితే మీటింగ్ హాల్లో నుంచి బయట వచ్చేసి అయిపోయింది మీటింగ్ అంటారు. దానికి అర్థమేముంది సార్? వాయిదా వేసేస్తారు. మీటింగ్ ఎందుకు జరపాలి సార్? ప్రజల కోసమేనా ఈ మీటింగ్లు జరిగేది? లేకుంటే ప్రజాప్రతినిధులుగా మేము వైఎస్ఆర్ నాయకులమనే మాకు ఇంత టార్చర్ పెడతాండది, టీడీపీ నాయకులు అడ్డుకుంటున్నది. దానివల్ల ఏమన్నా ఒరుగుతుందా ఇది చెప్పండి. ప్రజల సమస్యల కోసమే సర్వసభ సమావేశం జరుగుతుంది. అక్కడ సమావేశం జరిగితే పార్టీ ఫండ్ ఎంత ఉంది, అది ప్రజలకు ఉపయోగపడటానికి మాత్రమే ఇది పార్టీ ఫండ్ దాంట్లో రిలీజ్ చేసుకుంటే అవకాశం ఉంటుంది. ఏ ఇది లేకోకుండా మీ అంతకు మీరు రెచ్చగొట్టి గలాటాలు చేసి మహిళ నన్ను చూడకుండా కూడా గేటు దగ్గర జడలు లాగేసి చీరలు లాగుతున్నారంటే ఎంత నీచనంగా మహిళలకు ఏం మీ టీడీపీ ప్రభుత్వంలో మహిళలకు ఎక్కడ రక్షణ కల్పిస్తున్నారు? మహిళలుగా మేము 9 మంది 10 మంది ఆడవాళ్ళు ఉన్నాము. ఇక్కడికి వస్తే మహిళలను కూడా చూడకుండా అడ్డుకొని లాగుతున్నారంటే ఎంత నీచంగా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు ఇది జరిగిందంటే మన స్టేట్కే మీరు టీడీపీ నాయకులు ఇంత అరాచకాలు చేస్తారని అందరికీ తెలుస్తుంది. వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎలాంటి విషయాలు జరగలేదండి. ఏ ఒక్కరికైనా ఇట్లా నాయకులు ఒక ఇదిగా మేమేమన్నా చేసినామేమో చూపించండి. ఏ ఇంత అన్యాయమా ఏంటండి ఇది? చూడటానికి అసహ్యంగా ఉంది. ప్రజాప్రతినిధులుగా అసలు మేము ఆఫీసుల చుట్టూ రావడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే ప్రజాప్రతినిధులుగా మేమేమి అవసరం లేదు, అంత అధికారులే చూసుకుంటారు. దాంట్లో పోలీస్ అధికారులను టైం చెప్తున్నారు, 9 గంటల నుండి ఒక 10 నిమిషాలు 10 నిమిషాలు అని 11 గంటల వరకు వెయిట్ చేయించినారు. హైకోర్టు నుంచి మీరు హైకోర్టు స్టే తీసుకొచ్చుకున్నా కూడా హైకోర్టును కూడా మీరు ధిక్కరించినారంటే ఇంకా మేము సుప్రీంకోర్టుకి వెళ్లాల్సి వస్తుంది. దయచేసి ఇది మా వైఎస్ఆర్ నాయకుల కోసము ఈ మీటింగ్ జరపలేదండి. ప్రజల కోసం ప్రజాప్రతినిధులు వచ్చి ఇక్కడ ఏమన్నా అమౌంట్ ఉంది దీంట్లో ఎంపీపీ ఫండ్ కానీ జడ్పీ ఫండ్ కానీ ఉంటే అది ప్రజలకు ఉపయోగించడానికి మాత్రమే చేస్తాం కానీ మా ఇంటికి మా వైఎస్ఆర్ నాయకులకు ఇచ్చేది కాదండి. ప్రజల కోసం చేస్తాం. ప్రజలనైనా మీరు దృష్టిలో పెట్టుకొని మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రజలకు ఉపయోగపడుతుంది, ఇది ఎవరికి ఉపయోగపడేది అంటూ లేదు. దయచేసి ప్రజల కోసం మీరు పాటుపడండి. మీ ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రజలను రక్షించి ప్రజల కోసం కాపాడండి. లేనిపోని గొడవలు సృష్టించి అది మాత్రం దయచేసి చేయదండి. మీకు నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే వైఎస్ఆర్ నాయకులైనా మీరు ప్రత్యేకంగా అందులోనూ మేము ఏకగ్రీవం అయినామని మా పైన చాలా నీచాతి నీచనంగా మీరు చూస్తున్నారు. ఇలాగే ఉండదు. ఎందుకంటే ప్రభుత్వాలు మారుతాయి, ఎంతోమంది నాయకులు వస్తుంటారు, ఎంతోమంది ఇది అవుతుంటారు. మీ దృష్టిలో ఏమంటే మహిళలుగా మమ్మల్ని మర్యాద గౌరవం ఇవ్వాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు కోర్టు ఆదేశాల మేరకు మొలకల చెరువు మండల పరిషత్ సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేశాము. అందులో భాగంగా అందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది, పత్రికాముఖంగా తెలపడం జరిగింది. అందరూ వచ్చారు. కానీ మీటింగుకు 11 గంటల వరకు వెయిట్ చేశాము. సభ్యులు ఎవరు రానందువలన పై అధికారుల సూచనల మేరకు సభ్యులు ఎవరు రానందువలన సమావేశాన్ని వాయిదా వేయడమైనది. తదుపరి మరి ఎప్పుడు పెట్టేది అనేది త్వరలో 7వ తేదీ అట్లా తర్వాత నిర్ణయం తీసేసుకొని మళ్ళీ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం.
వాళ్ళు ఉదయం 9 గంటలకే వచ్చారని చెప్పారు. కావాలని అధికారులు లోపలికి
ఈ సమావేశ భవనంలోకి ఎవరు హాజరు కాలేదు.
మీరు కావాలని మినిట్స్ కూడా ముందుగానే ప్రిపేర్ చేశారు.
సమావేశంలో నీడ్స్ సభ్యులు వస్తేనే తయారవుతుంది, ముందుగా ఏమీ కాదు.
10:50కి వచ్చారు.
11 వరకు చూసాము. పై అధికారులను క్లారిఫై చేసుకొని తదనుగుణంగా వాయిదా వేయడం.
పోలీసులు.